తెలంగాణ మిత్రులకు నమస్కారం. మరి ఈరోజు రెండవ రోజు మా దీక్ష కాబట్టి ఆ ట్రాన్స్పరెంట్గా ఉండాలి. దీన్ని ఎక్కడ కూడా రాంగ్, దీని మీద ఎటువంటి చెడు అభిప్రాయాలు పోవద్దని వెయిట్ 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 మిషన్ తెప్పించిన. ఎలా వెయిట్ ఎంత ఉందో చూసి నెక్స్ట్ డైలీ క్లోజప్ చేయి దగ్గరకు అరవై ఆరు పాయింట్ నాలుగు కిలోలు, sixty six point four K Gs వెయిట్తోని ఈరోజు రెండో రోజు దీక్షలో కూర్చున్నాం. కాబట్టి ఇది న్యాయమైన కోరికలు ఇవి. ఇవి ప్రభుత్వం మరి దీని మొండి వైఖరితో పోవాలి. లేదు ఇక నాకు మా పార్టీయే కాదు, ఈయనతో మాకు అవసరమే లేదు, సస్తే చావని అనుకుంటే వదిలేయండి. లేకుంటే మాత్రం మీకు కొంచెమన్నా ఇది ఉంటే ముప్పై నాలుగేళ్ళు కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన కార్యకర్తగా నిరుద్యోగులందరూ కాంగ్రెస్ పార్టీకి పనిచేసి ఓటేయించారు కాబట్టి మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు మంత్రులు కూడా మీరు ఆలోచించాలి, దీన్ని లేట్ చేయొద్దు. మీరు వెంటనే ఇవన్నీ చేయాలి. నేను వేయింగ్ మిషన్ తెచ్చుకొని మీకు దీక్ష ఎట్లా పోతుందని మీకు చూపించిన అంటే మీరు అర్థం చేసుకోండి. ఖచ్చితంగా ఇది చాలా సీరియస్గా ఉంటుంది, ఎక్కడ కూడా కాంప్రమైజ్ ఉంటుంది. ఇవాళ నేను అరవై ఆరు పాయింట్ నాలుగు కేజీలు ఉన్నా ఇవాళ, అది మీకు ముందే రికార్డు కూడా చేసిన. కాబట్టి మంత్రులు లేట్ చేయకుండా మినిస్టర్స్ దయచేసి మీరు సానుకూలంగా ఇది చేయాలి. వెంటనే ఈ ఉన్న డిమాండ్స్ ఏదైతే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఫలితాలు వన్ is to hundred ప్రకారం ఇవ్వాలని, గ్రూప్ టూ గ్రూప్ త్రీల మరి పోస్టులు పెంచాలని, అంతేకాకుండా మన డిఎస్సి అది డిసెంబర్ పెట్టాలని, డిఎస్సి మీరు మెగా డిఎస్సి పెడతామని మేనిఫెస్టోలో చెప్పిండ్రు, అది చేయాలి. TET నామినేషన్ చేయాలి, నలభై ఆరు జీవో రద్దు చేయాలి. గురుకులం పోస్టులు టీచర్ పోస్టులు మీరు పద్ధతి ప్రకారం దాన్ని మీరు భర్తీ చేయాలి. కాబట్టి ఇవి న్యాయమైన కోరికలు. మీరు పిల్లల చేతులలో పెట్టి మాట్లాడమనద్దు. ఇది పెద్దలు మంత్రులు దీంట్లో ఖచ్చితంగా మీరు పాత్ర తీసుకోవాలి. లేదు మేము జడ్సన్ మాకు అవసరం సస్త దావని అని చెప్పేసి మీరు వదిలేసుకొని చేతులు కడుక్కుంటే అది అది మీకే వదిలేస్తున్నా.